గిద్దలూరు నియోజకవర్గంలో వీడియోగ్రాఫర్లు ధర్నా చేపట్టారు. తమను 2024 అసెంబ్లీ ఎన్నికల వీడియోలను చిత్రీకరించడానికి పిలిపించారని, ఇంకా వేతనం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమకు తగిన న్యాయం చేసి తమకు రావాల్సిన డబ్బును కలెక్టర్లు ఆర్డర్ల ప్రకారం రోజువారీ పనిచేసిన వారికి 3000 రూపాయలు చెల్లించాలని డిప్యూటీ తహసీల్దార్కి వినతిపత్రం సమర్పించారు.
ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపున మేము ఈరోజు ఎలక్షన్ విధుల్లో గత 50 రోజుల నుంచి 56 రోజుల నుంచి మేము పనిచేయటం జరిగింది ఎలక్షన్ విధుల్లో. ఎందుకంటే మాకు ఉన్నటువంటి అవకాశం కూడా వదులుకొని ప్రోగ్రామ్స్, సీజన్ ఖర్చులు కూడా మాకు తిండి ఖర్చులతోటి సహా టిఫిన్ ఖర్చులకైతేనేమి, వాటర్ ఖర్చులకైతేనేమి, పెట్రోల్ బిల్లులు అయితేనేమి మాకు చేరవేయటానికి, అంటే ఇక్కడి నుంచి మేము పనిచేస్తున్న స్థానం అక్కడ ఇచ్చినటువంటి వేతనం కూడా సరిపోదగ్గ వేతనము మాకు ఈ సంవత్సరం చాలా అన్యాయకరంగా, దారుణంగా మోసం చేయటం జరిగింది అధికారులు. ఎందుకంటే మేము ఎలక్షన్ డేటు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మీరు ఎంత చెల్లిస్తారు, ఎంత ఇస్తారు మాకు అని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాం. అయితే అధికారులు మమ్మల్ని తప్పుదోవ పట్టించి మేము ఇస్తాము, కలెక్టర్ గారి నుంచి ఆర్డర్ వస్తుంది, కలెక్టర్ గారి నుంచి పేపర్ వస్తుందని మభ్యపెడుతూ ప్రతిరోజు కాలక్షేపం చేస్తూ అలాగే ఎలక్షన్స్ పూర్తయ్యేంత వరకు మాతో విధులు నిర్వహించుకున్నారు. మేము ఎన్నో కష్ట నష్టాలు కోర్చి సొంత జోబులో నుంచి పెట్టుబడులు పెట్టుకొని కూడా కెమెరాలు పెట్టుకొని మేము ప్రోగ్రామ్స్ లాస్ చేసుకొని కూడా మేము పనిచేయటం జరిగింది. అయితే ఈరోజు సాధారణ కాల ప్రమాణం ప్రకారము వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లో 2100 చొప్పున మాకు పే చేస్తామని ఫస్ట్ ఇచ్చి ఉన్నారు ఆర్డర్లో. అయితే షిఫ్ట్ల వారీగా వీళ్ళు డివైడ్ చేసి 8 అవర్స్కి 1000 రూపాయలే ఇస్తామని చెప్పేసి అధికారులు చెప్పడంతో మేము ఆవేదన చెందుతున్నాం. ఇది మాకు న్యాయం చేయాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం. వారికి ఎన్నిసార్లు విన్నవించినా కానీ, ఎన్నిసార్లు మనవి చేసుకున్నా కానీ వారు సరైన సమాధానము వారి నుంచి రాకపోవడంతో మేము ఈరోజు ఇలా చేయవలసిన పరిస్థితి మాకు ఏర్పడింది. మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. మాకు ఉన్న జీవనాధారము, ఏకైక ఆధారము ఇది ఒక్కటే. వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం కాదు, మేము ఏ జీతాలకు పనిచేసే వాళ్ళం కాదు. వీటి ద్వారానే మా జీవనం కొనసాగించుకోవాలి, మా కుటుంబాలు పోషించుకోవాలి, మేము వీడియోలు, మా షాపులు రెంట్లు కట్టుకోవాలి. ఇలాంటి కష్ట నష్టాలకు ఎన్నో ఓర్చి కూడా మేము గవర్నమెంట్కు సహకరిస్తే మీరు తీరా పని అయిపోయిన తర్వాత ఇంత అన్యాయంగా మమ్మల్ని చూడటం అనేది అది దారుణం. ఇది ఎంతో దుర్మార్గమైన చర్య. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి మా మీద దయ ఉంచి కనికరించి మాకు ఒక న్యాయం చేసి ఖచ్చితంగా 2100 ప్రకారము ఖచ్చితంగా మాకు అమౌంట్ ఎన్ని రోజులైతే పనిచేసి ఉన్నామో అన్ని రోజులకు మాకు ఖచ్చితంగా ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాం.